నేను ఫస్ట్ thanks చెప్పాల్సింది ముగ్గురికి, Balabhaskar sir, Yadagiri sir, Ram Singh sir. ఎందుకంటే మీరు చేయబట్టి నేను రాజేంద్ర కుమార్ సార్ కింద పనిచేసే అదృష్టాన్ని పొందిన. 317లో నాకు ఈ జోన్ వచ్చినప్పుడు అప్పుడు మరి సారు ఖైరతాబాద్ కాలేజీ మీద సారుకున్న అభిమానం తీసుకొచ్చి నన్ను కరెక్ట్ చెప్తున్నా కదా, రైట్ కాలేజీలో నాకు పోస్టింగ్ ఇచ్చింది సార్. రాగానే న్యాక్ ఉండే, న్యాక్ టైంలో కూడా అప్పుడు సార్ ఆ ఇంటెన్షన్ కూడా అదే ఉండే, చాలా కష్టపడ్డాం. సరే అది జరిగిపోయింది. దాని తర్వాత నిజమైన ప్రస్థానం స్టార్ట్ చేసాం, అటానమస్కి వెళ్ళినాం. సార్ చెప్తున్నా కదా, రాజేంద్ర కుమార్ సార్ దగ్గర పనిచేయడం అనేది ఒక అదృష్టం లాంటిది. ఎందుకు అంటే హీఈస్ ఎ గుడ్ అడ్మినిస్ట్రేటర్. ఏ విధంగా అంటే ఇంట్లో తండ్రిలాగా భయపెడతాడు, ప్రేమిస్తాడు, రెండూ ఉంటాయి లక్షణాలు. కేవలం ప్రేమతోనే చెప్తే ఇన్ని రోజులు కాదు ఇది. ఖచ్చితంగా కొన్ని కట్టెతోనే చెప్పాలి, కొన్ని ప్రేమతోనే పంచాలి. సారు రెండు రకాలుగా ఇది గుడ్ అడ్మినిస్ట్రేటర్. ఈ కళాశాల చేసుకున్న అదృష్టం ఏంటంటే 1543 రోజులు అత్యధిక వర్కింగ్ ప్రిన్సిపల్గా ఈ కళాశాల రికార్డు సార్ది. 1543 రోజులు ప్రిన్సిపల్గా చేసిండు, 43వ ప్రిన్సిపల్, హైయెస్ట్ వర్కింగ్ ఇయర్. మరి నిజానికి కూడా ఆ 1743 ఇంటూ 3 4500 స్ట్రెంత్ తెచ్చిండు కరెక్ట్గా, రోజుకు ముగ్గురు చొప్పున. అంతకుముందు కళాశాల స్ట్రెంత్ చాలా తక్కువ ఉండేది. సరే అంటే దోస్తు వచ్చిన తర్వాత పికప్ అందుకుంది. రాజేంద్ర సింగ్ సార్ టైంలో అది వేగంగా పెరుగుతుంది, సార్ వచ్చాక పూర్తి స్థాయిలో పెరిగింది. నిజంగా చెప్తున్నా కదా, ఆ విధంగా ఈ కళాశాలలో సారు ఒక మార్క్ పెట్టుకొని ఇక్కడి నుంచి సార్ బయలుదేరుతుండు. సార్ మీరు రిటైర్ అవుతుండ్రు అనేది ఫంక్షన్ చేస్తున్నాం కానీ మాకైతే మీరు రిటైర్ అనిపిస్తలేరు సార్. ఎందుకంటే అందరికంటే హెల్దీ, ఈ కళాశాలలో హెల్దీయెస్ట్ పర్సన్. సార్లో భూతద్దం పెట్టి ఎతికినా ఒక్క చెడు లక్షణం కనబడదు. చెడు అలవాటు కావచ్చు, చెడు ఆలోచన కావచ్చు, చెడు లక్షణం కావచ్చు, భూతద్దం పెట్టి ఎతికినా దొరకదు. నాకు తెలుసు ఆ విషయం. ఎన్నోసార్లు మమ్మల్ని సార్ కంటే 15 ఏళ్ళ చిన్న, మేము 15 ఇయర్స్ చిన్న వాళ్ళం కూడా సారు ప్రేమగా మీరు ఈ ఏజ్లో గిట్లుంటే ఎట్లనే మీరు పొద్దుగాల లేవాలి. నేను నిజానికి సార్ యొక్క గొప్పతనం ఏంటంటే, సారుకు ఇంట్లో అందరూ పెద్దల వారసత్వంగా ఆస్తులు వస్తే సారుకు దేవుడు వచ్చిండు. వాళ్ళ మామగారు యాక్చువల్గా సారుకు ఒక విగ్రహాన్ని ఇచ్చిండు, ఇంత ఎత్తు విగ్రహం అది. దానికి రోజు అభిషేకం చేయండి సార్ కాలేజీకి రాడు. అంటే చెప్తున్నా కదా, అంత డివోటెడ్స్. డైలీ చలికాలమైనా వర్షాకాలమైనా ఏ కాలమైనా సారు విధి అక్కడ పని చేసుకున్నాకనే కాలేజీకి వచ్చేది. వచ్చినాక కాలేజీకి వచ్చినాక కూడా కళాశాల ప్రిన్సిపల్ సార్ రూము ఒక గర్భగుడి లాంటి ఒక ధూపం పెట్టి మేము కాలేజీకి వచ్చి తంబేసి లోపలికి వెళ్ళే టైంకు టెంపుల్కి పోయిన ఫీలింగ్ తెప్పించేవాడు. అంటే ఆ ఎన్విరాన్మెంట్ ఆ విధంగా క్రియేట్ చేసేవాడు. దాంతో చాలా ఆ మార్నింగ్ మార్నింగ్ ఒక టెంపుల్కి పోతే ఎంత ఫ్రెష్నెస్ వస్తుందో, సార్ దగ్గర కలిసి బయటకు వస్తే అంతే ఉత్సాహంగా కళాశాల ఫ్యాకల్టీ అందరు తిరిగేవాళ్ళం. చెప్తున్నా కదా, ఇక్కడ ఎటువంటి భేషజాలు లేకుండా ఇప్పుడు నాలాంటి స్టోరీ 100 మంది ఫ్యాకల్టీ చెప్తారు. Everybody has a own story with sir. పర్సనల్గా నాకైతే నాకు ఫిట్మెంట్లో చిన్న మనకు తెలియదు, అంతకుముందు కాలేజీ వాళ్ళు రాంగ్ ఫిట్మెంట్ చేసిండ్రు. సారు గుర్తించి దాన్ని రీఫిట్మెంట్ చేసి ప్రాపర్గా సెట్ చేసి మళ్ళీ నన్ను నా స్కేల్ అంటే దానివల్ల నేను లబ్ధి పొందిన. నిజానికి ప్రిన్సిపల్స్ నష్టం జరిగేటప్పుడు ప్రోయాక్టివ్ ఉంటారు, ఎంప్లాయీకి లాభం జరిగేటప్పుడు కొద్దిగా నెగిటివ్ ఉంటారు అనే టాక్ ఉంటుంది జనరల్గా. కానీ ఇక్కడ మాత్రం నేను లబ్ధి పొందిన, అంటే దయచేసి క్షమించండి, దయచేసి అందరూ ప్రిన్సిపల్సే ఉన్నారు, నా ఉద్దేశం అది కాదు, ఇది లోక నానుడి అపోహ. Sorry, you are right sir, it's a myth, it's a myth. కానీ సారు నవీన్ నువ్వు సరిగా చేసుకోలేదు ఫిట్మెంట్, ఎవరు చేసిందంటే ఫలానా ఫలానా చేసిందంటే మాట్లాడి సీసీఈ అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని దాన్ని సెట్ చేసి మరీ నా స్కేల్ను మళ్ళీ ఫిట్ చేశారు. నిజంగా చెప్తున్నా సార్, రుణపడి ఉంటాం సార్ మేము. మీరు చేసిన చిన్న పని నా రిటైర్మెంట్కు ఎన్ని వేల ఎన్ని లక్షల లాభం చేస్తుందో I don't know, అంత మార్పు ఉంటుంది ఆ సార్ చేసిన పని. అలా నా ఒక్కనికి కాదు, చాలామంది ఒక్కరొక్కరు చెప్తే ప్రతి ఒక్కరు చెప్తారు. ఏ పని కూడా పెండింగ్ ఉండకపోయేది. ఏ నాన్ టీచింగ్ వాళ్ళైతే సార్ వల్ల బాగా ఇబ్బంది పడే ఉంటారు కావచ్చు, ఎందుకంటే వాళ్ళు కొంచెం లీడర్ చేద్దాం అనుకున్నది కూడా సార్ మెడ మీద కత్తిపెట్టి చేయించేవాడు, తప్పదు. ఎందుకంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుండ్రు, కానీ వాళ్ళకు ఓన్ టైం టేబుల్ ఉంటుంది, కానీ సార్ టైం టేబుల్ ఫాలో కావాలి. మిమ్మల్ని మేము మిస్ అవుతున్నాం ఖచ్చితంగా, కానీ మేము కోరుకునేది ఒకటే సార్, మీరు ఆఫ్టర్ రిటైర్మెంట్ కూడా మాకు మీ సలహాలు సూచనలు ఇలానే అందించాలి. మేము కూడా ఫోన్లో వాట్సాప్లో ఎప్పుడు టచ్లోనే ఉంటాము, మీ యొక్క గైడెన్స్ మేము కోరుకుంటూనే ఉంటాం సార్ 100%. ఎందుకంటే మాకు చాలా సర్వీస్ ఉంది, మీరు అందించిన సేవలు మేము అందిస్తే అదృష్టవంతులం, అంతే మేము కోరుకుంటాం సార్. ఇంకా మీ రిటైర్మెంట్ అయిపోయి మీరు you are not tired, you are just retired. మీరు ఇంకా చేయాల్సింది చాలా ఉన్నది కాబట్టి wish you all the best sir. Madam మీకైతే you are lucky madam, 24 hours sir మీతో ఉంటాడు ఇక. ఇంతకుముందు కాలేజీకి వచ్చేది, ఇప్పుడు అది కూడా లేదు. You are luckiest. పిల్లలు కూడా.